హర హర మహాదేవ శంభో శంకర. ధ్వజస్తంభం యొక్క పరమార్థం ఏమిటి? ధ్వజస్తంభం యొక్క పరమార్థం ఏమిటి? సూర్యుని యొక్క కాంతి కిరణాలు 45 డిగ్రీల కోణంలో పరివర్తమానం చెందుతాయి. ఆ దిశగా ధ్వజస్తంభాన్ని ప్రతిష్ఠిస్తారు. దక్షిణం వైపు నుంచి వచ్చే కుజగ్రహ కిరణాలు గోపుర కలశం మీదుగా ధ్వజస్తంభం పైనుంచి స్వామి భూమధ్యకి చేరతాయి. అందుకే ధ్వజస్తంభమునకు స్వామి మధ్యన నిల్చుని నమస్కరించాలి. అప్పుడే గ్రహణ శక్తితో పాటు స్వామి శక్తి కూడా మనల్ని చేరుతుంది. సూర్యుని యొక్క కాంతి కిరణాలు 45 డిగ్రీల కోణంలో పరివర్తమానం చెందుతాయి. ఆ దిశలోని ధ్వజస్తంభాన్ని ప్రతిష్ఠించడం జరుగుతుంది. దక్షిణం వైపు నుంచి వచ్చే కుజగ్రహ కిరణాలు గోపుర కలశం మీదుగా ధ్వజస్తంభం పైనుంచి స్వామి భూమధ్యకి చేరతాయి. అందుకే ధ్వజస్తంభానికి స్వామి మధ్యన నిల్చుని నమస్కరించాలి. అప్పుడే గ్రహశక్తితో పాటు స్వామి శక్తి కూడా మనల్ని చేరుతుంది. ఇది ధ్వజస్తంభం యొక్క పరమార్థం.